హాయ్ అండి, నేను నా లైఫ్లో చూసిన సంఘటన ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యే, ఇద్దరు లైఫ్ బాగా సెటిల్ అయింది. వాళ్ళకు వచ్చిన లైఫ్ పార్ట్నర్స్ కూడా ఇద్దరిని బాగా చూసుకుంటున్నారు. ఇక్కడే వచ్చిందండి అసలైన ట్విస్టు. అన్నీ బాగుంటే లైఫ్ బోర్ కొట్టేసిద్ది అన్నట్టు చెల్లెలికి వచ్చిన భర్త కొంచెం సెటిల్ అయ్యారు. చెల్లికి మెల్లగా గోల్డ్ చేపించారు, కార్ తీసుకున్నారు, వేరే చోట ప్లేస్ కూడా తీసుకున్నారు. అక్క వాళ్ళ భర్త ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు. చిన్న చిన్నగా అన్ని విషయాల్లో సర్దుకుంటూ వస్తున్నారు. చెల్లెలు చూసిన అక్కకి మెల్లగా అసూయ స్టార్ట్ అయింది. నా తర్వాత పెళ్లి చేసుకుంది, గోల్డ్ తీసుకుంది, కారులో తిరుగుతుంది, నేనేంటి ఇలా ఉండిపోయానని తనలో తనే బాగా ద్వేషాన్ని పెంచేసుకుంది. ఓవర్ నైట్ స్టార్ అయిపోవాలన్నట్టు ఓవర్ నైట్లో డబ్బున్న వాళ్ళం అయిపోవాలి, ఎలాగైనా గొప్ప వాళ్ళం అయిపోవాలని మెల్లగా ఎక్కడ దొరికితే అక్కడ అదును చూసుకొని గోల్డ్ తీయటం స్టార్ట్ చేసింది. ఫస్ట్ ఒక చైన్ ఏమో ఆక్షన్లో వచ్చింది, తీసుకుందామని భర్త దగ్గరే డబ్బులు తీసుకొని తర్వాత వాటి గురించి భర్తకు అసలు తెలియనే తెలియకుండా మేనేజ్ చేసింది. చేసిన తప్పు దాస్తే దాగదు కదా, ఏ రోజుకైనా బయటపడుతుంది అన్నట్టు ఒకరోజు ఈ అక్క దగ్గర ఉన్న చైన్ వేరే వాళ్ళదని వాళ్ళు ఆధారాలతో సహా బయటపెట్టారు. ఇంకేముంది, ఆ భర్తకు తెలిసి కొట్టి పుట్టింటికి పంపాడు. చూసారా, తనలో ఉన్న అసూయ తననే బలి తీసుకుంది. దీన్నే అంటారేమో చావు తప్పి కన్ను లొట్టపోవటం అని. ఏదైనా నిజాయితీగా సంపాదించే ఒక రూపాయి మన దగ్గర నిలుస్తుందండి. అక్రమంగా వచ్చేది ఏది కూడా మన దగ్గర ఎక్కువ కాలం నిలవదు. ఏ తప్పు చేసినా ఆ తప్పు ఎప్పటికైనా బయటపడుతుంది. అలా కాదు ఎవరికీ తెలియదులే, ఎవరూ చూడట్లేదులే అనుకోవటం మాత్రం ఖచ్చితంగా మన మూర్ఖత్వమే అవుతుంది. ఎవరూ చూడకపోయినా దేవుడు అనేవాడు చూస్తానే ఉంటాడు. అందుకే తప్పు చేసి మేము తప్పించుకుంటామని కాలర్ ఎగరేసి తిరిగినా కొంతకాలమే తప్పించుకోగలుగుతాం. తర్వాత ఖచ్చితంగా దేవుడు బయట పెట్టడం మాత్రం ఖాయం. బహుశా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందన్న సామెత ఇలాంటి సంఘటనల వల్లే పుట్టిందేమో. పెద్దవాళ్ళు ఇవి చూసి చూసే అలాంటి సామెతని కనిపెట్టారేమో అనుకుంటాను ఒక్కొక్కసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.